గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఈరోజు మనకు గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో, సో దాని మీద గ్రూప్ 1 మీద సుప్రీంకోర్టులో మళ్ళీ ఒక పిటిషన్ వేసినట్టు తెలిసిందండి. సో ఆ కేసు కూడా ఈరోజే రిజిస్టర్ అయిందనేసి అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి వాస్తవం అవాస్తవం ఏంటో సో మనకు రావాల్సి ఉన్నది. సో మనకు ఒకవేళ ఇది రిజిస్టర్ అయితే ఈరోజు సో సుప్రీంకోర్టు వెబ్సైట్లో వెళ్ళి స్టేటస్ను చూడవచ్చు. సో దీనికి సంబంధించినటువంటి కేసు హియరింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఏమైనా అప్డేట్ వస్తే నేను మీకు తెలియపరుస్తానండి. సో చాలామంది అంటున్నారు ఈరోజే రిజిస్టర్ అయ్యింది సార్ అనేసి అంటున్నారు. సో చూడాలి మరి ఏమవుతుందో. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటిదంటే మనకు గ్రామస్థాయి అధికారులు వస్తున్నారండి. సో vlo లేదా vRO సంబంధించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నాయో దానికి క్యాబినెట్ ఆమోదం పొందింది. సో గ్రామస్థాయి రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరిస్తామని సీఎం రేవంత్ రెడ్డి, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు పలువురు నాయకులు ప్రకటించినట్లుగానే గురువారం మంత్రిమండలి 10,954 గ్రామ పరిపాలనా అధికారులను సో పోస్టులను ఆమోద ముద్ర వేసినట్లుగా ఇక్కడ సమాచారం అండి. సో 2016 నుంచి రాష్ట్రంలో కొత్త మండలాలు, రెవెన్యూ డివిజన్లను అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో ఇన్ఛార్జ్ పోస్టులతో నడుస్తున్నటువంటి ఈ కార్యాలయాల్లో సో నియమించేందుకు కొత్తగా 361 పోస్టులు సర్కారు తాజాగా మంజూరు చేసింది. స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులను, ఆపైన సెలక్షన్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులను కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి సమాచారం అండి. దీనికి 33 పోస్టులను ఆమోద ముద్ర వేసినట్లుగా మనకు సమాచారం. సో దీనికి సంబంధించినటువంటి ఏదైతే జీపీఓల విధులు, జూనియర్ పంచాయతీ ఆఫీసర్స్ ఏదైతే ఉన్నారో గ్రామస్థాయిలో ఉండే విఆర్ఓలు, విఆర్ఏ వ్యవస్థను గత ప్రభుత్వం రద్దు చేసింది. ప్రస్తుత ప్రభుత్వం వారి స్థానంలో జీపీఓలను నియమించనుంది అనేసి మనకు సమాచారం. సో గతంలో మనకు కొత్త పాత విఆర్ఓలు వ్యవస్థ ఉండేది కదా, సో దాదాపు వాళ్ళే మళ్ళీ అప్లికేషన్ చేసుకున్నారండి. సో 6,000 దాకా ఉన్నారండి. సో ఎవరైతే పాత విఆర్ఓలు ఉన్నారో వాళ్ళే దీనికి మళ్ళీ రిటర్న్ వచ్చారు. సో దీనికి సమాచారం 6,000 ప్లస్ ఉన్నారు. సో ఇప్పుడు మనకు కొత్తగా దాదాపుగా 5,000 దాకా నోటిఫికేషన్ రాబోతుంది. ఈ 5,000 నోటిఫికేషన్ కూడా నిరుద్యోగుల యొక్క నిరుద్యోగులతోనే దీన్ని ఫిల్ చేస్తారనేసి సమాచారం అండి. సో దాదాపుగా 5,000 పోస్టులు మనకు జూనియర్ రెవెన్యూ సంబంధించినటువంటి ఆఫీసర్, జేపీఓ సంబంధించినటువంటి ఆఫీసర్లు రాబోతున్నారనేసి సమాచారం ఇక్కడ మనకు ఎక్కువగా కనిపిస్తుంది. అదేవిధంగా కొత్త రెవెన్యూ డివిజన్లు, అదేవిధంగా మండలాలను 361 పోస్టులు, గురుకులాలను 330 పోస్టులు మంజూరు చేస్తామనేసి ఇక్కడ సమాచారం. దీనికి సంబంధించినటువంటి టెట్ మళ్ళీ నిర్వహిస్తారా లేదనేసి విద్యార్థులు కామెంట్లో తెలియపరుస్తున్నారు. సో టెట్ అనేది ఇంకా సమాచారం రాలేదండి. క్యాబినెట్ మరి నిర్ణయం తీసుకుంటుందా లేదా అనేది, మరి డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి విషయం కూడా మరి సమాచారం ఏ విధంగా ఉండబోతుంది అనేది మనము చూడాల్సిన విషయం ఎక్కువ కనబడుతుంది. దీనికి సంబంధించినటువంటి అప్డేట్ కనుక డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను మీకు తెలియపరుస్తాను. సో ఇప్పుడు మనకు 10,954 పోస్టులకు ఆమోదం తెలిపారు. అదేవిధంగా మనకు నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే దీనికి సంబంధించినటువంటి కొత్త రెవెన్యూ డివిజన్లు, మండలాలను, గురుకులాల పోస్టులు కూడా ఆమోదం తెలిపారనేసి ఇక్కడ సమాచారం. సో ఇదే అంటే మనకు ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అండి. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you అనడం.